పదహారవ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. యేసుక్రీస్తు ప్రభువారిని తండ్రైన దేవుడు ఈ లోకానికి ఎందుకు పంపించారు, ఎందుకు అనుగ్రహించారు అని అంటే, ఈ లోకంలో ఆయన పట్ల ప్రతి ఒక్కరూ కూడా విశ్వాసం ఉంచాలని యేసుక్రీస్తు ప్రభువుని ఈ లోకానికి పంపించారు తండ్రైన దేవుడు. ఎందుకు విశ్వాసం ఉంచితే ఏం జరుగుతుందని చెప్పారని అంటే నిత్య జీవం చేరతారని చెబుతున్నారు. విశ్వాసం వలనే ఎన్నో అద్భుతమైన కార్యాలనేది జరుగుతాయి అన్నమాట. నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తం సాధ్యం అని చెబుతున్నారు. నమ్మాలి, ఆయన పట్ల విశ్వాసం ఉంచాలి. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనంలో ఏమని చెప్తారంటే, మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవునిని అడగాలి అని చెబుతున్నారు. అలా అడిగినప్పుడు దేవుడు ఏం చేస్తారని చెబుతున్నారంటే, ఆయన ఎవరిని కూడా గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయవాడంట. మనం జ్ఞానం అడిగినాం అనుకోండి, ఆ జ్ఞానాన్ని దేవుడు ఏం చేస్తారంటే ఇస్తారనమాట. ఇదిగో నువ్వు మరి ప్రార్థన చేయట్లేదు, లేకపోతే నన్ను అడగట్లేదు, లేకపోతే ఇంకా ఎలాంటి అనేది మనిషి చాలా విషయాలు పెట్టుకున్నాడు. ఏమనంటే దేవుడు నేను అడిగితే ఇస్తారా, నాకు ఇస్తారా అని అనుకుంటున్నాడు. కానీ దేవుడు ఏమని చెప్తుండో, మీరు నన్ను అడుగుండి నేను మీకు ఇస్తానని చెబుతున్నాను. నేను ఎవరిని గద్దింపక అందరికీ ధారాళంగా ఇస్తానని ఆయన చెబుతున్నాడు. జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల ఆయన అడగాలి. అలాగే మనం బయటికి వెళ్ళినప్పుడు ఆయనకి చెప్పి వెళ్ళాలి. అంటే ప్రతి ఒక్కటి కూడా ఆయన మీద ఆనుకున్నప్పుడు, ఆయన మీద ఆయన దాని పట్ల విశ్వాసం కలిగి ఉన్నప్పుడు దేవుడు మనకు ఇస్తారన్నమాట. తండ్రి తల్లి పిల్లలకు ఎలాగైతే వాళ్ళ అవసరం తీరుస్తారో, దేవుడు కూడా ఆయన్ని హత్తుకొని ఉన్నప్పుడు, ఆయనతో సహవాసం కలిగి ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తాడనంటే మనం ఏది అడిగినా కూడా ఇస్తారు. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఏడో వచనంలో చెబుతారు, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అడుగుడే నేను చెబుతున్నాను. అడుగుడే మీకు ఇయ్యబడును, వెతుకుడే మీకు దొరుకును, తట్టుడే మీకు తీయబడును అని నేను చెబుతున్నాను. మనం ఆయనను అడగాలి. అడిగినప్పుడు ఆయన మనకు ప్రతి ఒక్కరికి కూడా ఇస్తారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇదిగో ఆయన ఎందుకు పంపించారు అని అంటే, ఆయన పట్ల విశ్వాసం ఉంచినప్పుడు ప్రతి ఒక్కరు కూడా పరలోకం చేస్తారు, ఆయనతో పాటు ఉండాలనే దేవుడు కోరుకున్నారనమాట. అందుకే మన కోసం ఈ లోకానికి వచ్చి సిలువలో తన ప్రాణాన్ని పెట్టి అన్నారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఆయన పట్ల విశ్వాసం కలిగి మనం ఎక్కడికి వెళుతున్నా కానీ ఆయనకు చెప్పి ప్రార్థన చేసుకొని వెళ్ళినప్పుడు దేవుడే ముందుండి ఆయన ఏం చేస్తారో నడిపిస్తారు. కీర్తనలో నూట ఇరవై ఒకటో కీర్తనలో అదే ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా మాట్లాడించిన తండ్రి అయిన దేవుని కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, దూర శ్రద్ధగా మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.